Hi friends, ఇప్పుడే అందిన వార్త EPFO ఖాతాదారులకు బిగ్ అప్డేట్, పెన్షన్ పెంపుపై కేంద్రం క్లారిటీ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వీడియో చివరి దాకా చూడండి, అప్పుడైతేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడంతో నేను చేసే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలానే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చిన్న లైక్ చేసేది మాకు పెద్ద సపోర్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. అయితే EPFO కింద చాలా కాలంగా పనిచేస్తున్న ఉద్యోగులు పదవి విరమణ చేసిన వారికి పెన్షన్ స్కీమ్ 1995 ప్రకారం కనీస పెన్షన్ పెంచాలని చాలా రోజులుగా డిమాండ్స్ వస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ ఈపీఎస్ 1995 కింద కనీస పెన్షన్ మొత్తాన్ని పెంచడంపై లోక్సభలో ఓ ప్రశ్న అడిగారు. అయితే కనీస పెన్షన్ను పెంచాలని కోరుతూ పెన్షన్దారుల నుంచి ప్రభుత్వానికి ఏదైనా దరఖాస్తు వచ్చిందా అని కూడా ఆయన అడిగారు. పెన్షన్ పెంపునకు సంబంధించిన ప్రతిపాదనల వివరాల గురించి ఆరా తీశారు. అయితే ఈ వివరాలు ఇలా ఉన్నాయి. ఈ ప్రశ్నకు ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి సమాధానం ఇచ్చారు. ఈపీఎస్ కింద కనీస పెన్షన్ మొత్తాన్ని పెంచాలని కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖకు అభ్యర్థన వచ్చిందని తెలిపారు. ఈపీఎస్ పెన్షన్లను పెంచేందుకు ప్రభుత్వం ఈ ప్రతిపాదనలపై ఏదైనా అంచనా వేసిందా అని కూడా ఓవైసీ అడిగారు. మంత్రి సమాధానమిస్తూ ఈపీఎస్ 1995 అనేది డిఫైన్డ్ కాంట్రిబ్యూషన్, డిఫైన్డ్ బెనిఫిట్ సామాజిక భద్రత పథకం. ఉద్యోగుల పెన్షన్ ఫండ్ కార్పస్ వేతనంతో యాజమాన్యం నుంచి 8.33% సహకారం అందుతుంది. నెలకు 15,000 వరకు వేతనాలతో 1.16% వరకు బడ్జెట్ వరకు కేంద్ర సహకారం ఉంటుంది అని తెలిపారు. ఈ స్కీమ్ కింద అన్ని ప్రయోజనాలు ఈపీఎస్ ఫండ్ నుంచి చెల్లిస్తామని, ప్రతి సంవత్సరం ఫండ్ మూల్యాంకనం ఉంటుందన్నారు. 31 మార్చి 2019 నాటికి ఫండ్ వాల్యుయేషన్ ప్రకారం యాక్చువల్ నష్టం ఉందని వెల్లడించారు. అయితే 2014లో తొలిసారిగా ప్రభుత్వం ఈపీఎస్ 1995 కింద పెన్షన్దారులకు నెలకు కనీసం 1000 రూపాయల పెన్షన్ ఇచ్చిందని మంత్రి తెలిపారు. అయితే కార్మిక మంత్రిత్వ శాఖ ఈపీఎస్ 95 కింద పెన్షన్ను నెలకు 2000కి అంటే రెట్టింపు చేయాలని గతేడాది ప్రతిపాదించగా కేంద్రం నుంచి గ్రీన్ సిగ్నల్ రాలేదు ఇంకా. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.